అందరికీ నమస్కారం. మానవ వికాసము కోసమే కవిత్వం అంటూ ఏర్పడిన కవి సంగమం పుష్కర కాలాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా కవి సంగమం వ్యవస్థాపకులు, నిర్వాహకులు కవి యాకూబ్ సార్ గారికి, కవి సరళలతమ్మ గారికి నా నమస్కారాలు, శుభాకాంక్షలు. కవి సంగమంలోని కవులకు, కవిత్వాభిమానులకు నా ప్రత్యేక శుభాకాంక్షలు. కవి సంగమంలో ఉంటూ కవిత్వం రాస్తూ తమదైన గుర్తింపు తెచ్చుకున్న ఎందరో కవుల్లో నేను ఒకటిగా ఉన్నందుకు సంతోషంగా ఉంది. కవిత్వం రాయడం, చదవడం, కవిత్వంలోని మెలకువలు నేర్చుకోవడం వంటి విషయాలలో కవి సంగమం ఒక పాఠశాలగా, ఒక కార్యశాలగా తెలుగులో కవిత్వం రాస్తున్న వారికి గొప్ప తోడ్పాటునిస్తున్నది. కవి సంగమం చేస్తున్న ఈ కృషి ప్రయాణం ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా కవి సంగమం గురించి రాసుకున్న ఒక చిరు కవితను మీతో పంచుకుంటున్నాను. కవిత్వపు గూడు. కలకలలాడే చెరులో చేపలు గుమిగూడి నీళ్లకు ఎది ఎదురీదటం నేర్చుకున్నట్టు, పచ్చని కొమ్మలపై పక్షులు గుంపులుగా చేరి కోకోల భాషలో కబుర్లు చెప్పుకుంటున్నట్టు కాలం ఒడ్డున కవిత్వపు గూడు కవి సంగమం. అట్టా పిట్టలు ఎగిరినట్టు, ఇట్టా పువ్వులు నవ్వినట్టు, ఆలోచనల వర్తమానమై, అవగాహనల ప్రవర్ధమానమై కవితల బొమ్మల కొలువు కవి సంగమం. కవిత్వమై, కవుల సంగమమై తెలుగు సాహిత్య చరిత్రలో కవి సంగమం కవిత్వపు రంగస్థలం. తపించే కవిత్వపు కనుబొమ్మల నడుమ, తపించే కవిత్వపు కనుబొమ్మల నడుమ ప్రవర్ధమాన కవితోదయం కవి సంగమం. అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. నా పేరు పల్లిపట్టు నాగరాజు.